దేవుడు ఈరోజు మనం తెలుసుకున్నామంటే దేనివల్ల అంటే దేవుడు మనకిచ్చిన గ్రంథం ద్వారా, బైబిల్ అనే గ్రంథం ద్వారా, ఆ బైబిల్లో ఉన్న దేవుని మాటల ద్వారా దేవుని దగ్గరికి మనం దగ్గరికి వచ్చాం. దేవుడు అంటే ఏంటో, దేవుడు ఎలా ఉంటాడో, దేవుడే ఈయనే అని, నిజమైన దేవుడు ఈయనే అని మనం ఈరోజు ఆ గ్రంథం ద్వారా తెలుసుకున్నాం. ఈ గ్రంథం రాకముందు ఎలా తెలుసుకున్నవారు రెండు వేల సంవత్సరాల క్రితం అంటే, భూమి మీదకి యేసుక్రీస్తు దేవుడు భూమి మీదకి వచ్చాడు కనుక ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి, ఆయన మాటలను బట్టి చాలామంది ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుడు ఉన్నాడు అని తెలుసుకున్నారు. మరి అంతకుముందు ఉన్నవారు ఎలా తెలుసుకున్నారు అని ఆలోచించగలిగితే, తొందరగా తొందరగా చెబుతున్నాను ఎందుకంటే ఇరవై నిమిషాలు కనుక. వాళ్ళు ఎలా తెలుసుకున్నారంటే, అరణ్యంలో మోషే గారి ద్వారా ధర్మశాస్త్రం అనే గ్రంథాన్ని ఇశ్రాయేలీయులకి దే-, దేవుడు ఇవ్వడం వల్ల వాటి ద్వారా దేవుడు ఉన్నాడు, దేవుడి కోసం ఇలా బ్రతకాలన్న ఒక అవగాహన దేవుడు కల్పించాడు. మరి అంతకు ముందు ఆలోచిస్తే గ్రంథం అనేది లేదు, వ్రాతపూర్వకమైన గ్రంథం అనేది లేదు. ఈరోజు మనం గ్రంథం చదువుతున్నాం, ఆ ముందు తరం వారు కూడా గ్రంథం లేదు, వారికి పుస్తకం అనేది లేదు, దేవుని మాటలు అనేవి వారికి లేవు. ఇప్పుడున్న మనకి దేవుని మాటలు ఉన్నాయి, కానీ చాలామంది ప్రపంచంలో ఉన్నారు, వాళ్ళకి దేవుడు అంటే ఏంటో ఉన్నాడో లేడో కూడా తెలియదు. మరి దేవుడు వాళ్ళకి ఒకలాగా మనకి ఒకలాగా చూస్తాడా? అందరినీ దేవుడు తన వైపు ఆకర్షించుకుంటాడంటే అందరూ కావాలి దేవునికి. దీర్ఘశాంతం ఎందుకు చూపుతున్నాడని చెప్-, చెప్పబడుతుందంటే బైబిల్లో ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొందాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని. మరి ప్రజలు ఎలా దేవుణ్ణి తెలుసుకోగలరు? వాళ్ళు ఎలా తెలుసుకున్నారు? మోషే ధర్మశాస్త్రానికి ముందు దేవుణ్ణి వాళ్ళు ఎలా ఎరిగారు? ఆనాటి భక్తులైనా, ఆనాటి నీతిమంతులైనా. ఈరోజు భూమి మీద ఉన్న ప్రజలు కూడా దేవుణ్ణి బైబిల్ గ్రంథం చదివి మాత్రమే తెలుసుకోగలరా? ఇంకేమైనా ఉందా అని ఆలోచించామనుకోండి. తర్వాత దేవుడు ఉన్నాడని నమ్మని క్రైస్తవులు అని చెప్పుకున్నాం కదండి. దేవుడు లేడని లేడని క్రైస్తవులు ఉన్నారా? ఆ ఉన్నారో లేదో ఒక ఐదు నిమిషాలు మీకు వివరిస్తాను. అంతకుముందు వాళ్ళు ఎలా దేవుణ్ణి నమ్మగలిగారు? ఇప్పుడున్న సమాజం దేవుణ్ణి ఎలా గుర్తించాలి అనే కొన్ని విషయాలు మీకు జనరల్గా మీకు అర్థమవడానికి చారిత్రాత్మకంగా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఈరోజు శాస్త్రవేత్తలు భూమిలో త్రవ్వకాలు చదివి త్రవ్వకాల ద్వారా కొన్ని వస్తువులను కనుగొని ఆ వస్తువులు ఏనాటికి సంబంధించినవో ఆనాటి చరిత్ర రాస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు అనుకుంటాను. పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు వాళ్ళని. అంటే ఎక్కడో నాశనం అయిపోయిన, శిథిలమైపోయిన ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వాటిని త్రవ్వి అవి ఏ కాలానికి సంబంధించినవి, ఎప్పటివి అని గుర్తించి ఇదిగో ఈ చరిత్ర ఉంది, ఈ చరిత్ర ఇక్కడ ప్రారంభమైందని వాళ్ళు చెబుతున్నారు. వాళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు అని మనం ఆలోచించగలిగితే, మనకి మాట్లాడే భాష ఉంది, మాట్లాడే భాష ఉంది. ఈ మాట్లాడే భాషకి లిపి ఉంది మనకి. ఈరోజు తెలుగు మనం మాట్లాడుతున్నాం, రాస్తున్నాం.
రాసి మాట్లాడే భాషని లిపి ఉన్న భాష అంటారు. లిపి లేని భాషలు కూడా ఉన్నాయి. ఈరోజు మనం కొంచెం ముందుకెళ్తే కొండ జాతులు ఉంటారు, వాళ్ళ భాష ఒక భాష ఉంది, దాన్ని సబర భాష అంటారు. ఈ సబర భాషకి లిపి లేదు. లిపి అంటే రాయలేరు వాళ్ళు, ఓన్లీ మాట్లాడగలరు. మరి ఈరోజు చదువు ఉంది కనుక రాస్తున్నాం, లిపి ఉంది కనుక రాస్తున్నాం. మరి మనకు ముందు తరం వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు లిపి ఉందా? రాయడం అనేది ఉందా? చదువు అనేది ఉందా? లేదు. మరి అప్పుడు వాళ్ళు ఎలా రాసుకుని ఎలా చెప్తారు? ఏదైనా ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు మనం కాబట్టి ఫోన్లు ఉన్నాయి, ఇక్కడ ఉన్నామండి అని మనం చెప్పాలనుకోండి, ఏం చేస్తారండి? వెంటనే ఫోన్ చేసి ఇదిగోండి చర్చి దగ్గరికి నేను వచ్చేసాను అని ఎల్ఎన్పేటలో ఉన్న వాళ్ళకి మనం ఈజీగా చెప్పేస్తున్నాం. భాష ఉంది, లిపి ఉంది, మనం చేయడానికి పరికరాలు ఉన్నాయి. కానీ అప్పుడు వారు ఏం చేసేవారు అంటే వారు బొమ్మలు గీసేవారు. వాళ్ళు ఏం చేశారండి?
బొమ్మలు గీసాను.
బొమ్మలు గీసేవారు. ఎలా? ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు అనుకోండి ఒక ప్రాంతానికి, మేము ఇక్కడ వెళ్తున్నామని కొన్ని మనుషులు నడుస్తున్నట్టుగా మూడు నాలుగు బొమ్మలు వేస్తే, ఆహా ఓకే ఈ రూట్లో వీళ్ళు వెళ్ళారు. ఆ రూట్లో వాళ్ళకి ఏదైనా సింహం కనిపించింది అనుకోండి, ఒక బండ మీద ఒక సింహపు బొమ్మ గీస్తే ఆహా ఇక్కడ సింహాలు ఉన్నాయి అని వాళ్ళు గుర్తెరిగేవారు. ఇలాంటి వాటి ద్వారా పురావస్తు శాస్త్రవేత్తలు ఆనాటి కాలంలో ఎలా బ్రతికేవారు అని వారు కట్టుకున్న ఇల్లు ద్వారా, వారు వారు వాడిన పాత్రల ద్వారా, అంటే మనం కుండలు వాడుతున్నాం కదండి, మట్టి కుండలు అప్పుడు వాడేవారు, దాని మీద బొమ్మల ఆధారంగా వాళ్ళు చెప్పేవారు. ఇదెందుకు మాకు చెబుతున్నారు అంటే, ఒక ఇప్పుడు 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 పరిస్థితికి వద్దాం. ఇప్పుడు మనము హైవే మీద వెళ్తున్నాం అనుకోండి, లేదా ఒక రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, రోడ్డుకు కొంత దూరంలో మనకు పెట్రోల్ అయిపోతుందని మనకు తెలిసింది అనుకోండి, పెట్రోల్ ఎక్కడ ఉందో మనకు తెలియదు, దారంటా చూస్తాం. అప్పుడు మనకు ఒక సింబల్ కనబడుతుంది. ఏం సింబల్ అండి? పెట్రోల్ ఇలా పెట్టి దాని మీద పెట్రోల్ బంక్లో ఏదైతే గన్ ఉంటుందో ఆ గన్నులో బొమ్మ ఒకటి మీకు ఉంటుంది. కనిపిస్తుందా మీకు ఎవరికైనా? కనిపించిందండి? కనిపించింది. ఆ బొమ్మను చూసిన వెంటనే మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, మీకు తెలియదు ఆ ఏరియా. అప్పుడు ఒక బెడ్ పర్ప్ వేసి ప్లస్ సింబల్ ఉంటుంది. రెడ్ సింబల్ ఉండేసరికి మీకు ఏమర్థమైపోతుంది? వెంటనే ఆ పక్కన హాస్పిటల్ ఉంది, క్రాసింగ్ ఉందనుకోండి, క్రాసింగ్ సింబల్ ఇలాగా ఉంటుంది. మరి అక్కడ పేరు రాయొచ్చు కదండి, తెలుగులం కదా, హైవేల మీద కానీ ఎక్కడైనా సింబల్స్ వేస్తున్నారు, పేరు రాయొచ్చు కదా. హాస్పిటల్ ఉందని తెలుగులో రాస్తే మనకు బాగా అర్థమవుద్ది కదా, నీకు అర్థమవుద్ది, నీకు అర్థమవుద్ది. మరి హిందీ వాడు వస్తే పరిస్థితి ఏంటి? ఇంగ్లీష్ వాడు వస్తే పరిస్థితి ఏంటి? కన్నడ, మలయాళం ఇలాంటి వాళ్ళు వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళందరి కోసం బోర్డు రాసుకుని ఉంటారు, ఎలాగా రాయరు, అవునా? నువ్వు చదువుకున్నావు కాబట్టి చదివేస్తావు, మరి చదువు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే చదువు లేనోడికైనా, చదువు ఉన్నోడికైనా, తెలుగు భాషోడికైనా, ఏ భాషోడికైనా అర్థమయ్యే ఒక భాష ఉంది. దాన్ని చిత్రలిపి అంటారు. చిత్రలిపి, సైన్ లాంగ్వేజ్, సైన్ బోర్డ్స్ అంటారు వాటిని. అంటే చూడండి, జూ పార్క్ వెళ్ళేటప్పుడు కూడా జూ పార్క్లో ఏ జంతువు ఎక్కడ ఉందో ఆ ఫోటో వేసి ఉంటాయి. ఏనుగులు ఉన్నాయనుకోండి, ఏనుగుల బొమ్మ ఉంటుంది. చిలకలు ఉన్నాయనుకోండి, చిలకల బొమ్మలు వేసి ఉంటాయి. పాములు ఉన్నాయనుకోండి, లోపల పాము బొమ్మ. అంటే బొమ్మ చూస్తే నీకేమర్థమైపోతుంది? బొమ్మలు చూసి అర్థం చేసుకున్నంత జ్ఞానం కలిగిన నీవు ఆ బొమ్మలు నిజంగా సృష్టిలో దేవుడు పెట్టాడు. అది చూస్తున్నప్పుడు నీకేం అర్థం అవ్వాలి? శాస్త్రవేత్తలు బొమ్మలు చూసి ఎప్పుడుదే చెప్పేశారు, కానీ ఇప్పుడున్న ఈ జంతువులు, పక్షులు ఇవి వచ్చాయంటే దీని వెనకున్నది ఎవరు అని ఆలోచిస్తే దేవుడు ఖచ్చితంగా అర్థమైపోతాడని ఇచ్చాడు. అర్థం అవ్వకపోయేసరికి దేవుడు మళ్ళీ గ్రంథాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఆ గ్రంథం ద్వారా ఈరోజు మనం అందరం దేవుణ్ణి విశ్వసిస్తున్నాం, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం. సరే, పాఠం పేరేంటి ఎందుకే ఆలోచించగలిగితే, దేవుడు లేడన్న క్రైస్తవులు ఉన్నారా? నిజమే, ఈయన ఈయనే దేవుడు, ఈయనే రక్షకుడు అని నమ్మి వచ్చిన మనం దేవుడు లేడని మనం చెబుతున్నామా? ఏ రోజైనా మీకు ఎవరైనా క్రైస్తవులకి అయ్యా దేవుడు ఉన్నాడా అంటే, అంటే ఉన్నాడు, ఎందుకు లేదు, మా యేసుబాబు ఉన్నాడు అని చెప్తారు కదండి. మరి ఇదేంటి పాఠం పేరే దేవుడు లేడన్న క్రైస్తవులు ఉన్నారా? ఉన్నారండి. ఎలాగున్నారో అంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్పరు, యేసుప్రభు లేడని, దేవుడు లేడని చెప్పరు. కానీ చెప్పగానే వారి ఆలోచన ద్వారా చెప్పేస్తున్నారు, వారి క్రియల ద్వారా చెప్పేస్తున్నారు. ఒకసారి చూద్దాం. రాజులు రాసిన రెండవ గ్రంథం ఒకటే ఒకటి రెఫరెన్స్ చూపిస్తానండి, ముగించేస్తాను, ఎందుకంటే ఐదు నిమిషాలే ఉంది టైం. రైట్, రాజులు రాసిన రెండవ గ్రంథం మొదటి అధ్యాయం నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. రాజులు రాసిన రెండవ గ్రంథం మొదటి అధ్యాయం చదవండి ఎవరైనా. మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి.
అహాబు మరణమైన
ఆహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరగబడిరి.
మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద అహజ్యా
అహజ్యా అని రాసం చూడండి. అహజ్యా ఎవరంటే ముందు మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం యాభై రెండో వచనంకి వెళ్దాం. పక్క పేజీలోనే తిరగేయండి. మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం యాభై ఒకటి. ఆహాబు కుమారు, మీరు చదువుతారా? ఆహాబు కుమారుడైన అహజ్యా,
యూదారాజైన
ఆహాబు కుమారుడైన అహజ్యా యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరం షోమ్రోనులో ఇశ్రాయేలుని ఏలనారంభించి రెండు సంవత్సరములు ఇశ్రాయేలుని ఏలెను.
అహజ్యా యూదారాజు
అతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన తల్లిదండ్రులు ఇద్దరు ప్రవర్తనను ఇశ్రాయేలు వారు పాపం చేయుట కారకుడైన నెబాతు కుమారుడైన యెరొబాము ప్రవర్తన అనుసరించి ప్రవర్తించుచూ వచ్చెను. ఈయన ఎవరంటే అహజ్యా అనే ఆయన మొదటి వచనంలో మనం చదివాం. ఆయన ఎవరో కాదు, ఆహాబు కుమారుడు. ఈ అహాబు ఎవరు, అహజ్యా ఎవరు అంటే రాజులు. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి రాజులు. ఇశ్రాయేలు ప్రజలు అంట. ఆ, ఆ, యాభై రెండవ వచనంలో అతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన తల్లిదండ్రులిద్దరి ప్రవర్తనను, అంటే వీళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా ఏం చేసేవారు?
తన తల్లిదండ్రులు ఇశ్రాయేలు వారి
దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎవరి వైపు తిప్పారు? పాపం వైపు తిప్పారంట. ఎవరు వాళ్ళిద్దరు తల్లిదండ్రులు? అహజ్యా యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే అహాబు, యెజెబెలు. అహాబు, యెజెబెలు దేవుని ప్రవక్తలను చంపే జనం వాళ్ళిద్దరు. ఓకేనండి. ఆ, ఇప్పుడు ఇక్కడికి వచ్చేద్దాం మళ్ళీ. రాజుల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం. అహ ఆ, అహజ్యా అంటే ఎవరో మనకు తెలిసింది.
షోమ్రోనులో ఉన్న
అహాబు రా రాయ యెజెబెలు యొక్క కుమారుడు, వీళ్ళు ఇశ్రాయేలీయులకు రాజు. రైట్.
తన
అహజ్యా షోమ్రోనులో ఉన్న తన మేడగది మీ మేడగది కిటికీలో నుండి క్రింద పడి రోగి అయి ఎక్రోను దేవత యొక్క బయల్జెబూలు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థత పడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, ఎక్కడికి పంపాడండి?
రోగి అయి మీరు ఎక్రోను దేవత ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో
ఈయనకి ఏమైందంట? మేడగది మీద కిటికీలో నుంచి కింద పడ్డాడంట. పడినంటనే రోగం వస్తుంది కదండి కొద్ది రోజున, అది తగ్గుతుందో లేదో పరీక్షించుకోవడానికి ఎక్కడికి పంపిస్తున్నాడు ఈయన? ఎక్కడికి? బయల్జెబూలు, ఎక్రోను దేవత యొక్క బయల్జెబూలు నొద్దకు పోయి. ఆ ఇప్పుడు మన భాషలో పతేయడానికి, పతేయడానికి మనం వెళ్తుంటాం కదండి చాలా మంది.
ఈ వ్యాధి పోగొట్టు
ఆ ఇలాగే ఈయన కూడా ఏం చేస్తున్నాడు? బయల్జెబూలు వద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థత పడదునో లేదో విచారించుడి. ఏం విచారం చేయడానికి పంపించాడు? పతేయడానికి. నాకున్న రోగం, నేను పడ్డాను కదా, నేను బ్రతుకుతానా, స్వస్థతను అవుతానా లేదా అని తెలుసుకోవడానికి ఏ రాజు వెళ్తున్నాడు? ఇశ్రాయేలు దేవుని స్వాస్థ్యమైన దేవుని ప్రజలను నడిపించే నాయకుడైన ఈ రాజు దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నాడు? ఇశ్రాయేలు దేవుడిని విడిచిపెట్టి బయల్జెబూలు దేవత దగ్గరికి వెళ్తున్నాడు. బయల్జెబూలు దగ్గరికి వెళ్ళి కనుక్కోండి అని పంపిస్తున్నాడు. అప్పుడు ఆయన గురించి రాయబడిన యెహోవా అప్పుడు ఏం చేశాడు చూడండి, మూడో వచనం.
యెహోవా దూత తిష్బీయుడైన తిష్బీయుడైన
యెహోవా దూత, ఆ ఇది ఇది మన జీవితాల్లో కూడా జరుగుతుందండి. మనం కూడా ఏం చేస్తామంటే, మనకి ఏదైనా రోగం వచ్చింది అనుకోండి, ప్రార్థన చేస్తాం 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 తగ్గలేదు అనుకోండి, వెంటనే ఏం చేస్తాం?
పసికడతారు.
ఆ, వెళ్తామండి ఖచ్చితంగా. వెళ్తారా? ఖచ్చితంగా వెళ్తారండి.
ఖచ్చితంగా నచ్చింది కాదు
వెళ్ళి వాళ్ళు ఒక తెల్ల బొట్టు పెడతారండి, ఊగేస్తారు ఊగేస్తారు, ఒక పంది కోన ఇంకేదేదో ఇమ్మంటారు, ఇచ్చేసి వచ్చేస్తారు. మళ్ళీ చర్చికే వస్తారు ఆదివారం. చూడండి, కాళ్ళు కూడా కొంతమంది పట్టీలు కట్టినట్టు దారాలు కడతారండి నల్లవి. దేనికమ్మంటే దిష్టి. ఎవరు? క్రైస్తవులే. అర్థమవుతుందా?
కాలు కాలు కడతారు.
ఆ కాలుకి కడతారు, అవసరం పేకైనా కట్టుకుంటారు తర్వాత.
నేను చూశానయ్యా.
అర్థమవుతుందమ్మా?
దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాటలు విని నిజమని గ్రహించి ఈయన ద్వారా మోక్షం ఉందని తెలుసుకున్న మనము మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం? వేరొక దేవతల దగ్గరికి, వేరొక దగ్గరికి వెళ్ళి పతేయించుకోవడానికో బొట్టు పట్టించుకోవడానికో, అంటే అది అది నిజమని నమ్ముతున్నావా? ఇక్కడ అదే జరుగుతుంది చూడండి. మూడో వచనం, యెహోవా దూత తిస్బీయుడైన ఏలియాతో ఇలాగ సెలవిచ్చిన.
యెహోవా దూత తిష్బీయుడైన ఏలీయాతో
యెహోవా కని చెప్తున్నాడు దూత ద్వారా, ఎవరికి? ఏలియా అనే ప్రవక్త చెప్తున్నాడు. ఆ, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతను ఎదుర్కొని పోయి ఇట్లనుము.
నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొను.
ఇగో దూతలను పంపించి ఏలియా గారు వెళ్ళారు. వెళ్ళి చెప్పమంటున్నాడు ఏలియా, దేవుడు చెప్తున్నాడు ఏలియాతో, నువ్వు వెళ్ళు, ఏ దూతలను అయితే విచారణ చేయడానికి పంపించాడో ఆ దూతలను కలుసుకో. కలిశాడు. ఇశ్రాయేలీ వారిలో చదవండి, ఇశ్రాయేలు వారిలో దేవుడు అన్నవాడు లేడనుకొని, దేవుడు అన్నవాడు లేడు అంటే ఈ రోజు క్రైస్తవ సమాజంలో దేవుణ్ణి దేవుడు ఉంటుండగా నమ్ముతుండగా ఈయన్ని విడిచి ఇంకొకరి దగ్గరికి నువ్వు వెళ్ళి పతేసుకుంటున్నావు, మొక్కుబడులు చేస్తున్నావు అంటే దాని అర్థం ఏంటి చెప్పండి?
ఇశ్రాయేలు వారిలో దేవుడు అన్నవాడు దేవుడు
అంటే నువ్వు నమ్ముతున్న దేవుడు లేడని అంటున్నావు.
లేడు అనుకోని
దేవుడు లేడంటే పరలోకం వెళ్తావా చెప్పండి? వెళ్తాడండి? మనం నమ్ముతున్న దేవుడు లేడని నేనెక్కడ చెప్పానండి అని మనం అనుకుంటాం. అంటే ఈ దేవుని దగ్గర ఉండి మిగతా లోకంలో ఉన్న ఆచారాల వైపు కానీ అటువైపు మనసు పెట్టి అక్కడికి వెళ్తున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దేవుడు లేడని ఒప్పుకుంటున్నట్టు. ఎంత నేరం అండి? చిన్న చిన్న అబద్ధం ఆడిన దేవుడు క్షమిస్తాడేమో కానీ దేవుడినే పక్కన పెడితే, ఆ, దేవుడు లేడు అనుకుని ఎక్రోను దేవత అయిన బయల్జెబూలునంత మీరు విచారింపబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ వెక్కిన మంచము మీద ను-, మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయంగా మరణమవుదువు.
అని యెహోవా
ఏం చచ్చిపో చచ్చిపోతాడంట చెప్పేశాడు. పదహారు వచనంలో జరిగింది చూడండి. అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడు అన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవతకు బయల్జెబూలునంత విచారణ చేయుటకు దూతను పంపితివే, నీ వెక్కిన మంచం మీద నుండి దిగిరాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదు అని చెప్పాను. ఏలియా ద్వారా యెహోవా సెలవు ఇచ్చిన మాట ప్రకారం అతడు రా అతను చనిపోయాను, అతడు చనిపోయాను. ఏమైపోయాడు? రాజే పోయాడు. ఎందుకు? ఇశ్రాయేలుని నడిపించడానికి కింద స్థాయి నుంచి దేవుడు పైకెత్తితే ఈ రాజు చివరికి ఎవరిని కాదన్నాడు? దేవుడే లేడు అనుకుని వెళ్ళిపోయాడు. అంటే నేటి క్రైస్తవంలో ఉన్న మనం కూడా క్రీస్తు దగ్గరికి వస్తున్నాం, సంఘానికి వస్తున్నాం, మాటలు వింటున్నాం, భక్తి కలిగి బతుకుతున్నాం. ఏదైనా ఒక ప-, ఇలాంటి పరిస్థితి మన, మన జీవితంలో వచ్చేసరికి మరొక దేవత వైపు, మరొక దేవుడి వైపు నీ మనస్సు ఆలోచిస్తుందంటే ఖచ్చితంగా నువ్వు పడిపోయే పరిస్థితిలో ఉన్నావు. ఒకవేళ నువ్వు అలా వెళ్ళావంటే ఖచ్చితంగా నువ్వేంటి చెప్తున్నట్టు చెప్పగానే దేవుడు లేడు అన్న క్రైస్తవులు ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారు. దేవుని వాక్యం ప్రకారం మనం బ్రతుకు దిద్దుకోవాలి తప్ప దేవుడు వాక్యం చెప్పనిది చే అక్కడ జరుగుతుందని నువ్వు వెళ్ళావంటే ఖచ్చితంగా లేడని ఒప్పుకుంటున్నట్టు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, అటువంటి విశ్వాసంలో మనం ఉండకుండా.